Aalaya Darshini పత్రిక మరో వికారం. శ్రీలక్ష్మి డిక్లరేషన్ చట్ట విరుద్ధం. కలెక్టర్ సంతకం కడు విచిత్రం. ఆర్ఎన్ఐ సర్టిఫికెట్ గోల్మాల్ గోవిందం.
నమస్తే, నేను నామాల విశ్వేశ్వరరావు, ఎడిటర్, ప్రజామిత్ర దినపత్రిక. Aalaya Darshini పత్రిక టైటిల్ సర్టిఫికెట్ కోసం లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఎన్ని దరఖాస్తులు చేశారో, ఎన్ని ప్రయత్నాలు చేశారో ఇంతకు ముందు వీడియోలో చూసాం. ఈ రోజు ఎపిసోడ్కి వస్తే కనుక ఈ దరఖాస్తుల పరంపరలో భాగంగా లక్ష్మణరావు భార్య శ్రీలక్ష్మి ఆర్ఎన్ఐకి మరో దరఖాస్తు చేసింది. తెలుగు లాంగ్వేజ్లో పక్షపత్రిక టైటిల్ కోసం ఈ దరఖాస్తు చేసింది. చాయిస్గా 5 టైటిల్స్ రాసింది. ఆ టైటిల్స్ ఏంటంటే ఆదిత్య పబ్లికేషన్స్ Aalaya Darshini, Aditya publications Aalaya Darshini పక్షపత్రిక, Aalaya Darshini వినూత్న పందా ఆధ్యాత్మిక పత్రిక, ఆధ్యాత్మిక పక్షపత్రిక Aalaya Darshini, ధర్మ ప్రచారం ఆశయం, ధర్మ పరిరక్షణ కర్తవ్యం Aalaya Darshini పత్రికల పేరిట దందాలు చేయడం మొదలుపెట్టిన దశాబ్దం తర్వాత అవకాశం కలిసి వచ్చింది లక్ష్మణరావు, శ్రీలక్ష్మికి. ఈ 5 ఆప్షనల్ టైటిల్స్ లో ధర్మ ప్రచారం ఆశయం, ధర్మ పరిరక్షణ కర్తవ్యం Aalaya Darshini అనే టైటిల్ ని డిక్లరేషన్ వేసి రిజిస్టర్ చేయించుకోవాలి అని శ్రీలక్ష్మికి ఆర్ఎన్ఐ వెరిఫికేషన్ లెటర్ ని 2012 ఆగస్టులో పంపించింది. ఇప్పుడు టైటిల్ రిజిస్ట్రేషన్ కి సంబంధించి రూల్ పొజిషన్ గురించి చూద్దాం. టైటిల్ రిజిస్ట్రేషన్ చేయించుకోవాలనుకున్న ఎవరైనా సరే మొదట ఆర్ఎన్ఐకి దరఖాస్తు చేసుకోవాలి. ఈ దరఖాస్తును జిల్లాల్లో అయితే కలెక్టర్ కార్యాలయంలో సబ్మిట్ చేయాలి. సిటీలో అయితే కనుక స్పెషల్ బ్రాంచ్ పోలీస్ కమిషనర్ కార్యాలయంలో సబ్మిట్ చేయాలి. ఈ దరఖాస్తులో 5-6 టైటిల్స్ ని ఆప్షన్ గా రాయాలి. కలెక్టర్ లేదా స్పెషల్ బ్రాంచ్ నుంచి ఈ దరఖాస్తు ఢిల్లీలోని ఆర్ఎన్ఐకి పంపబడుతుంది. ఆర్ఎన్ఐ ఈ ఆప్షనల్ టైటిల్స్ ని తమ నిబంధనల ప్రకారం పరిశీలిస్తుంది. ఇంతకు ముందు రిజిస్టర్ అయిన టైటిల్ ని అనుమతించరు. అనుకరణగా అంటే డూప్లికేట్ గా ఉన్న టైటిల్ ని అనుమతించరు. అసభ్యంగా ఉన్న టైటిల్స్ ని అనుమతించరు. అభ్యంతరకరంగా ఉన్న టైటిల్ ని అనుమతించరు. కులాల్ని, మతాల్ని, ప్రాంతాల్ని కించపరిచే విధంగా కానీ లేదా రెచ్చగొట్టే విధంగా కానీ ఉన్న టైటిల్ని అనుమతించరు. ఈ పరిశీలన తర్వాత ఒక టైటిల్ని వెరిఫికేషన్ చేస్తుంది, అలాట్ చేస్తుంది. ఆ దరఖాస్తుదారికి ఆ టైటిల్ డిక్లరేషన్ వేసి రిజిస్టర్ చేయించుకోవాలి అంటూ ఆర్ఎన్ఐ ఒక లేఖ పంపుతుంది. దాన్ని వెరిఫికేషన్ లెటర్ అంటారు. ఆ లెటర్లో టైటిల్ రిజిస్ట్రేషన్ కోసం కొన్ని నిబంధనలు ఉంటాయి. వాటిలో రూల్ నెంబర్ 9లో ఏమని ఉంటుందంటే, ఈ వెరిఫికేషన్ లెటర్ జారీ అయినప్పటి నుంచి 2 సంవత్సరాల గడువులోపు మాత్రమే డిక్లరేషన్ వేసుకుని రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలి అని ఉంటుంది. అంటే 2 ఏళ్లలోగా ఈ ప్రక్రియ జరగకపోతే ఆ టైటిల్ వ్యాలిడిటీ ముగిసిపోతుంది, అంటే ఎక్స్పైర్ అయిపోతుంది, టైటిల్ డీబ్లాక్ అవుతుంది. అంటే అది ఇక మీదట రిజిస్ట్రేషన్ చేయించుకోవడం కుదరదు. పత్రిక రిజిస్ట్రేషన్లు పిఆర్బి యాక్ట్ అంటే Press and Registration of Books Act ప్రకారం జరుగుతాయి. ఆ యాక్ట్లో కూడా ఈ వెరిఫికేషన్ లెటర్ జారీ అయినప్పటి నుంచి 2 సంవత్సరాల గడువులోపు మాత్రమే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేసుకోవాలి అని ఉంటుంది. అలాగే ఆర్ఎన్ఐ వెబ్సైట్లు కూడా ఈ నిబంధనలు డిస్ప్లేగా ఉన్నాయి. ప్రొసీజర్ ఫర్ టైటిల్ వెరిఫికేషన్ పేరు మీద, అలాగే ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ పేరు మీద ఆర్ఎన్ఐ వెబ్సైట్లో డిస్ప్లేగా ఉన్నాయి. ఈ వెబ్సైట్ రూల్స్లో కూడా ఈ వెరిఫికేషన్ లెటర్ జారీ అయినప్పటి నుంచి 2 సంవత్సరాల గడువులోపు మాత్రమే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కావాలి అని ఉంటుంది. ఇప్పుడు వెరిఫికేషన్ లెటర్ అందుకున్న తర్వాత శ్రీలక్ష్మి ఏం చేసిందో చూద్దాం. శ్రీలక్ష్మి రంగారెడ్డి జిల్లాలో ఉంటుంది కాబట్టి రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ కోసం డిక్లరేషన్ వేసింది. అయితే దానిలో తప్పులు ఉండడంతో ఆర్ఎన్ఐ దాన్ని తిరస్కరించింది. తర్వాత శ్రీలక్ష్మి ప్రెస్ డిక్లరేషన్ డాక్యుమెంట్స్ ని కలెక్టరేట్ లో ఇన్వర్డ్ లో సబ్మిట్ చేసింది. ఈ డిక్లరేషన్ గురించి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఏం ప్రచారం చేసుకున్నారో చూద్దాం. పత్రిక 13వ వార్షిక సంచికలో లక్ష్మణరావు, శ్రీలక్ష్మి పత్రికలో రాసుకున్నారు. అలాగే ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి రిపోర్టర్లకు పంచిన ప్రెస్ నోట్ లో లక్ష్మణరావు ఈ డిక్లరేషన్ గురించి పేర్కొన్నాడు. అలాగే దేవాదాయ శాఖ కమిషనర్ రాసిన లేఖలో శ్రీలక్ష్మి ఈ డిక్లరేషన్ గురించి రాసింది. అలాగే దేవాదాయ శాఖకు చెందిన అనేక మంది అధికారులకు పంపించిన లెటర్స్ లో శ్రీలక్ష్మి ఈ డిక్లరేషన్ గురించి రాసింది. ఈ డిక్లరేషన్ గురించి ఏం రాశారంటే, రంగారెడ్డి జిల్లా కలెక్టర్ కార్యాలయంలో తమ పత్రిక నెంబర్ C1/290/2015 తేదీ 24/1/2015పై డిక్లరేషన్ కాబడింది అని రాశారు. అంటే 2015లో కలెక్టరేట్ లో పత్రిక డిక్లరేషన్ వేసినట్లు చెబుతున్నారు. ఇంతకు ముందు చెప్పుకున్న నిబంధనలను శ్రీలక్ష్మి డిక్లరేషన్ అప్లై చేసి చూద్దాం. ఇప్పుడు వెరిఫికేషన్ లెటర్ జారీ అయినప్పటి నుంచి 2 సంవత్సరాల గడువులోపు మాత్రమే రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి కావాలి అన్నది చట్టం. అంటే 2 ఏళ్లలోగా ఈ ప్రక్రియ జరగకపోతే ఆ టైటిల్ వ్యాలిడిటీ ముగిసిపోతుంది, ఎక్స్పైర్ అయిపోతుంది. డిక్లరేషన్ వేయడం చట్టవిరుద్ధం. అంటే టైటిల్ రిజిస్ట్రేషన్ చేయించుకోవడం కుదరదు. అయినా 2012లో వెరిఫికేషన్ అయిన టైటిల్ కోసం 2 ఏళ్ల తర్వాత శ్రీలక్ష్మి ప్రెస్ డిక్లరేషన్ డాక్యుమెంట్స్ ని కలెక్టరేట్ లోని ఇన్వర్డ్ లో సబ్మిట్ చేసింది. ఆమె డిక్లరేషన్ వేసే నాటికి వెరిఫికేషన్ అయ్యి 2 ఏళ్లు దాటిపోయింది. అందువల్ల శ్రీలక్ష్మి ఈ డిక్లరేషన్ వేయడం చట్టవిరుద్ధం. అయినా డిక్లరేషన్ డాక్యుమెంట్స్ ని సబ్మిట్ చేసింది. తర్వాత లక్ష్మణరావు కలెక్టరేట్ లో సమాచార హక్కు చట్టం కింద ఒక దరఖాస్తు చేశాడు. తాము పత్రిక టైటిల్ డిక్లరేషన్ కోసం డాక్యుమెంట్స్ ని సబ్మిట్ చేశాము అని ఆ దరఖాస్తులో రాశాడు. ఇప్పటి వరకు అవి ఏ అధికారి, ఏ ఉద్యోగి వద్ద ఎన్నెన్ని రోజులు ఉన్నాయో ఆ అధికారుల పేర్లు, ఉద్యోగుల పేర్లు, వారి హోదాలు, రోజుల వివరాలు, అలాగే దానికి సంబంధించిన కలెక్టరేట్ లో నడిచిన అన్ని ఫైళ్లు, వాటిలో ఉన్న అన్ని పత్రాలు, అన్ని నోటు ఫైళ్లు ఇవ్వాలి అంటూ సమాచార హక్కు చట్టం కింద పెట్టిన దరఖాస్తులో లక్ష్మణరావు కోరాడు. ఇక టైటిల్ శ్రీలక్ష్మిది, ఆర్ఎన్ఏ దరఖాస్తు మాత్రం లక్ష్మణరావుది. ఈ ఆర్టీ యాక్ట్ దరఖాస్తులో చెబుతున్న ప్రకారం చూసినా కూడా డిక్లరేషన్ సబ్మిట్ చేసే నాటికే టైటిల్ వ్యాలిడిటీ గడువు ముగిసిపోయిందని, అది డిక్లరేషన్ పనికిరాదని తేలిపోతుంది. ఈ విషయం లక్ష్మణరావుకు తెలుసు. కలెక్టరేట్లోని అధికారులు, ఉద్యోగులపై ఒత్తిడి తేవడానికే ఈ ఆర్టీఐ దరఖాస్తు చేశాడు. దేవాదాయ శాఖలో ఆర్టీఐ యాక్ట్ ద్వారా లక్ష్మణరావు సక్సెస్ అయ్యాడు. అదే టెక్నిక్ ని కలెక్టరేట్ లో కూడా ప్రయోగించాడు. ఈ ఆర్టీఐ దరఖాస్తు అస్త్రానికి కలెక్టరేట్ ఉద్యోగులు లక్ష్మణరావుకి సరెండర్ అయిపోయారు. డిక్లరేషన్ డాక్యుమెంట్లని ఆ కలెక్టర్ టేబుల్ మీద పెట్టేశారు. ఆ డిక్లరేషన్ పై విచిత్రంగా కలెక్టర్ సంతకం కూడా పెట్టేశారు. వ్యాలిడిటీ ఎక్స్పైర్ అయిపోయిన టైటిల్కి డిక్లరేషన్ ఇవ్వడం నిబంధనలకి విరుద్ధం, చట్ట విరుద్ధం. వ్యాలిడిటీ ఎక్స్పైర్ అయిపోయిందన్న విషయం కలెక్టర్ దృష్టికి తీసుకురాకుండా సంబంధిత సెక్షన్ ఉద్యోగులపై లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ప్రభావం చూపారు. మరి సక్సెస్ అయ్యారు. వ్యాలిడిటీ ఎక్స్పైర్ అయిపోయిన టైటిల్కి కలెక్టర్ సంతకం పెట్టి డిక్లరేషన్ ఇవ్వడం విచిత్రం, నిబంధనలకు విరుద్ధం, చట్ట విరుద్ధం అనుకుంటే అంతకన్నా విచిత్రంగా నిబంధనలకు విరుద్ధంగా ఆర్ఎన్ఐ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ జారీ చేసింది. ఏడాది కిందట వ్యాలిడిటీ ఎక్స్పైర్ అయిపోయిన టైటిల్కి రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ జారీ చేయడం నిబంధనలకు విరుద్ధం, చట్ట విరుద్ధం. గతంలో వ్యాలిడిటీ ఎక్స్పైర్ అయిపోయిన కారణంగా అనేక మంది డిక్లరేషన్ ఈ ఆర్ఎన్ఐ తిరస్కరించడం కూడా జరిగింది. మరి లక్ష్మణరావు, శ్రీలక్ష్మి ఆర్ఎన్ఐ కార్యాలయంలో లంచాలు ఇచ్చి మేనేజ్ చేసి సక్సెస్ అయ్యారు. వెరిఫికేషన్ లెటర్ జారీ అయ్యి, అంటే టైటిల్ అలాట్ అయ్యి 2 ఏళ్లు గడిచిపోయి వ్యాలిడిటీ ఎక్స్పైర్ అయిపోయి డీబ్లాక్ అయిపోయిన టైటిల్కి శ్రీలక్ష్మి డిక్లరేషన్ దాఖలు చేయడం చట్టవిరుద్ధం. అలాగే మిస్లీడ్ అయ్యి ఆ డిక్లరేషన్ పై కలెక్టర్ సంతకం చేయడం చట్టవిరుద్ధం. లంచాలు తీసుకుని register of news papers title registration certificate జారీ చేయడం చట్టవిరుద్ధం. మొత్తం ప్రక్రియ నిబంధనలకు విరుద్ధం, చట్టవిరుద్ధం. మరి ఈ డిక్లరేషన్ లో పేర్కొన్న ఫాల్స్ ఇన్ఫర్మేషన్ గురించి, అలాగే ఫేక్ సిగ్నేచర్స్ గురించి తర్వాత వీడియోలో చూద్దాం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.
బింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము. బింకపు కూటమి పెనగెటి చెమటల పంకపు పూతల పరిమళము. వెంకటపతిపై వెలదులు నించేరు సంకుమదంబుల జాజర. వెంకటపతిపై వెలదులు నించేరు సంకుమదంబుల జాజర. జగడపు చనవుల జాజర, సగినల మంచపు జాజర. మొల్లలు తురుములు ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున. మొల్లలు తురుములు ముడిచిన బరువున మొల్లపు సరసపు మురిపెమున. జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాజర. జల్లన పుప్పొడి జారగపతిపై చల్లేరతివలు జాజర.